మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్లో శ్రీ గణేష్ గెలుపు కాంగ్రెస్ పార్టీకి బోనస్ గా మారిందా?
మల్కాజ్గిరిలో ఉన్న కంటోన్మెంట్ శాసనసభను ఈరోజు లేని సీటును మేము గెలుచుకోవడం జరిగింది.
గ్రేటర్లో బోనీ కొట్టిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని అరవై ఐదుకు చేర్చుకుందా?
పదమూడు వేల రెండు వందల ఆరు ఓట్ల మెజారిటీ ఇచ్చి అరవై ఐదవ స్థానాన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం ద్వారా
హ్యాట్రిక్ అపజయాల నుంచి కంటోన్మెంట్లో కాంగ్రెస్ విజయం చిరస్థాయిగా నిలిచిపోనుందా?
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు.
మైనంపల్లి మంత్రానికి శ్రీ గణేష్ తంత్రానికి విజయం వారిద్దరికి చేరిందా? తిరుగులేని విజయంతో ఇక కంటోన్మెంట్ బాదుషాగా శ్రీ గణేష్ మారిపోయారా?
మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
తన నాయకత్వాన్ని గెలిపించిన నేతల ఆశీర్వచనాలు తీసుకునే పనిలో శ్రీ గణేష్ ఇక ఏం చేయబోతున్నారు? ఎంపీ ఓడినా ఎమ్మెల్యేగా గెలిచిన కాంగ్రెస్ పార్టీ ఇక కంటోన్మెంట్ భవిష్యత్తును మార్చుతుందా? సంబరాలతో స్వాగతం పలికిన నాయకులకు శ్రీ గణేష్ ఇక తగిన ప్రాధాన్యత ఇస్తారా? నాడు లేనంత కసిగా నేడు కొత్త నేతలంతా పనిచేయడం వెనుక కారణం ఏమిటి? పదిహేనేళ్ల ప్రయత్నానికి ఈసారి విజయం మర్చిపోలేని జ్ఞాపకంగా మారిపోతుందా? కాంగ్రెస్ పార్టీకే బోనస్ అందించి శ్రీ గణేష్ కు అంతటి ప్రాధాన్యత ప్రభుత్వంలో కల్పించబోతున్నారా? వాచ్ ఫోకస్ శ్రీ గణేష్ మాకు బోనస్ నేడు ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
ఆనాడు ఇచ్చిన అరవై నాలుగు సీట్ల కంటే ఇంకొక సీటును అదనంగా ఇచ్చి కాంగ్రెస్ పార్టీని అసెంబ్లీలలో కూడా అరవై ఐదు సీట్ల తీర్పు ద్వారా మా రెఫరెండంని ప్రజలు సమర్థించిండ్రు.
మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
పదమూడు వేల రెండు వందల ఆరు ఓట్ల మెజార్టీతో కంటోన్మెంట్లో విజయం అందుకున్న కాంగ్రెస్ పార్టీ ఇక మిగతా పార్టీలన్నిటికీ షాక్ ఇచ్చినంత పనిచేసింది. కంటోన్మెంట్ ఉప ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ సవాల్గా తీసుకోగా ఈ సీటు గెలవడానికి సీఎం రేవంత్ రెడ్డితో మొదలుకొని పార్టీ నాయకులంతా తీవ్రంగా కష్టపడ్డారు. ఇన్ఛార్జీలుగా మైనంపల్లి, పొంగులేటి వేసిన మంత్రానికి శ్రీ గణేష్ తంత్రంతో ఇక విజయం వారు ముంగిట నిలవగా ఇన్నాళ్ళు అభ్యర్థిగా పోరాటం చేసిన శ్రీ గణేష్ ఇక ఎమ్మెల్యేగా మారిపోయారు. తనకింతటి విజయానికి కారకులైన నేతలను వెంటేసుకుని అంతటికి కారణమైన రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి తన స్వామి భక్తిని చాటుకోగా ఇక విజయంతో తిరిగి వచ్చిన శ్రీ గణేష్ కు ఆశీర్వచనాలు అందించడంతో పాటు ఎల్లప్పుడూ వారి ఆశీర్వాదం ఉందంటూ స్పష్టం చేయగా వెంటుండి నడిపించిన నాయకులను అభినందించడంతో పాటు ఈరోజు మీడియా సమావేశంలో సైతం కంటోన్మెంట్ గెలుపు తనకు బోనస్ గా మారిందని, ఎనిమిది చోట్ల ఎంపీ స్థానాలతో పాటు బోనస్ గా శ్రీ గణేష్ గెలుపుతో అరవై ఐదు ఎమ్మెల్యేల బలం తమకు అందిందంటూ తెలియజేశారు.
పోయి బీఆర్ఎస్ గెలిచిన సీటులో కాంగ్రెస్ పార్టీకి పదమూడు వేల రెండు వందల ఆరు ఓట్ల మెజారిటీ ఇచ్చి అరవై ఐదవ స్థానాన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం ద్వారా మా రెఫరెండంని ప్రజలు సమర్థించిండ్రు.
విజయాన్ని అందుకున్న శ్రీ గణేష్ ఇక తన విజయానికి తోడుగా నిలిచి ఇన్నాళ్లు కంటోన్మెంట్లో బాగా వేసి కష్టపడ్డ నేతలను మర్యాదపూర్వకంగా కలిసే పనిలో నిమగ్నమయ్యారు. ఇక మొదటగా సీఎం రేవంత్ రెడ్డి ని తన టీంతో కలిసి శ్రీ గణేష్ అనంతరం ఈ రోజు ముఖ్యంగా ఎన్నికల్లో వెనుకుండి నడిపించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసి ఆశీర్వచనాలు తీసుకున్నారు. శాలువతో సత్కరించడంతో పాటు తన విజయానికి పూర్తి సహకారం అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. రెవెన్యూ శాఖ మంత్రిని కలిసిన వారిలో బాలరాజ్, నరేష్, తౌఫీక్, వేణుసాగర్, ఆంజనేయులు, శ్రీను, జిలానీ యాదగిరితో పాటు పలువురున్నారు. అనంతరం ఇక ముఖ్య నాయకుడిగా మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న మైనంపల్లి హనుమంతరావును కలిసి శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలియజేయగా విజేతగా వచ్చిన శ్రీ గణేష్ ను మైనంపల్లి హనుమంతరావు అభినందించారు. శాలువతో సత్కరించడంతో పాటు అల్వాల్ తోటముత్యాలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మైనంపల్లిని కలిసిన వారిలో ముప్పిడి మధుకర్, కదిర్వన్, తేజ్పాల్, నరేష్, పెద్దల నరసింహ, సదనంతో పాటు పలువురు ఉండగా డబుల్ బెడ్రూమ్ వ్యవహారంలో దృష్టి పెడతానంటూ హామీ ఇవ్వడంతో పాటు కష్టపడి పనిచేసిన మధుకర్తో పాటు పలువురు నాయకులను మైనంపల్లి శుభాకాంక్షలు తెలియజేశారు.
లో హౌసింగ్ the ఒక ముస్లిమ్స్ దగ్గర పార్ట్లీ కన్స్ట్రక్షన్ అయి కంప్లీట్ గానీ ఉంటుంది.
అవును, లాస్ట్ రోజు మీటింగ్ కాడ చూసిన.
లాస్ట్ రోజు మీటింగ్ దగ్గర నాకు అది చూపించారు, చేస్తున్నాను.
అవును, చూసిన. అవును సార్.
ఫస్ట్ దాంతో ఆర్డర్ ఇద్దాము, పని అక్కడ మొదలు పెడతారు శ్రీకాంత్.
ఓకే,
ఈ రెండు మూడు రోజుల్లోనే అధికారులు ఏందో దాని డీటెయిల్స్ తెప్పిస్తాను.
తెప్పిద్దాం.
ఫస్ట్
రెండోది ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఇంకో ప్రాబ్లం, మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఉందన్న. గత ప్రభుత్వంలో కట్టి కంప్లీట్.
ఓకే, అదేముందో లిస్ట్ తెప్పిస్తాను ఈ లోపు.
వేకెన్సీ లిస్ట్.
శ్రీ గణేష్ విజయంపై సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఆయన గెలుపు కోసం కృషి చేసిన ఇన్ఛార్జీలు కూడా శుభాకాంక్షలతో అభినందనలు తెలియజేయగా మొదట ఆశీర్వాద యాత్రలో శ్రీ గణేష్ ప్రయాణం సాగుతుండగా పలువురు నేతలు మా గ్రేటర్ నేతకు మంత్రివర్గంలో అవకాశం ఇస్తారా అంటూ ఇప్పటికే పార్టీ పెద్దల వరకు తీసుకెళ్లినట్లు సమాచారం కాగా ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణ స్వీకారం పూర్తయిన తర్వాత ఆయన పనితనంతో ముడిపడి ఉండబోతుందంటూ పలువురు నేతలు హామీ ఇచ్చినట్లుగా తెలుస్తుండగా మరి ఏకైక గ్రేటర్ ఎమ్మెల్యేకు పార్టీ పెద్దలు ఏ రకంగా ఆశీర్వచనాలు అందిస్తారో వేచి చూడాలి.
సోనియమ్మ దివెనతోని రాహులన్నా సై.
అడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి contonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్న గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. శ్రీ గణేష్ అన్న గెలుపులో భాగస్వాములైన కంటోన్మెంట్ ఓటర్లకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక కృతజ్ఞతలు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు పరితపిస్తున్న శ్రీ గణేష్ అన్న స్ఫూర్తితో ముందుకు సాగుతాం. శుభాకాంక్షలు తెలుపుతున్న వారు అన్నానగర్ శివాముద్రాజ్, కాంగ్రెస్ పార్టీ నాయకుడు. మల్కాజ్గిరి నియోజకవర్గం పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ అన్న గారికి కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ అందించేందుకు కృషి చేసిన బోర్డు మాజీ ఉపాధ్యక్షులు సదాకేశ్వరరెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. భారీ మెజార్టీతో విజయకేతనం ఎగురవేసిన పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ గారికి హార్దిక శుభాకాంక్షలు. కంటోన్మెంట్ బీజేపీ సీనియర్ నాయకుడు. ఎన్నికల ఫలితాలు వచ్చేశాయి. వార్డుల వారీగా పనిచేసిన నాయకుల పనితనం తేటతెల్లమైంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ పదమూడు వేల రెండు వందల ఆరు ఓట్ల మెజార్టీతో విజయకేతనం ఎగురవేశారు. బోర్డు బీఆర్ఎస్ మాజీ సభ్యులంతా చతికిలపడ్డారు. ఆ రెండు వార్డులలో బీజేపీ హవా కొనసాగింది. మోండా డివిజన్లో మెజార్టీతో బీజేపీ తన బలాన్ని నిరూపించుకుంది. కాంగ్రెస్ పార్టీలో చేరిన కొందరు నాయకులు మినహా అంతగా ఫలితాలు తీసుకురావడంలో విఫలమయ్యారు. వార్డుల వారీగా ఏ పార్టీ ఆధిపత్యం కొనసాగింది, ఏనైతే ఎంతవరకు ఓటర్లను ప్రభావితం చేయగలిగారు? ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో ఎక్స్క్లూజివ్గా కొంచెం అటు ఇటుగా నేతల పనితీరుపై ప్రత్యేక విశ్లేషణ.
secunderabad contonment నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగురవేసింది. శ్రీ గణేష్ భారీ మెజార్టీతో గెలుపొంది సత్తా చాటారు. గట్టి పోటీ ఇస్తుందని భావించిన బీఆర్ఎస్ మూడో స్థానంలో నిలిచింది. ఊహకందకుండా బీజేపీ నువ్వా నేనా అన్నట్టుగా ఎన్నికల ఫలితాల్లో పోటీ పడింది. కంటోన్మెంట్ ఆరో వార్డుతో పాటు మోండా డివిజన్లో బీజేపీ మరోసారి తన బలాన్ని నిరూపించుకుంది. బీఆర్ఎస్ నాయకులు రెండో వార్డుపై పెట్టుకున్న ఆశలు అడియాసలయ్యాయి. కంటోన్మెంట్ ఒకటో వార్డులో ఇరవై రెండు బూతులు ఉండగా నాలుగు వేల పైచిలుకు ఓట్లను బీఆర్ఎస్ తెచ్చుకోగలిగింది. బీజేపీకి మూడు వేల రెండు వందల పైచిలుకు ఓట్లొచ్చాయి. కాంగ్రెస్ ఆరు వేల పైచిలుకు ఓట్లు తెచ్చుకుని సత్తా చాటింది. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కల మహేశ్వరరెడ్డి ఒకటో వార్డులో తన బలాన్ని కోల్పోయారు. సుమారు పద్దెనిమిది వందల పైచిలుకు మెజార్టీ కాంగ్రెస్ పార్టీ సాధించగలిగింది. రెండో వార్డు విషయానికి వస్తే గత ఎన్నికలతో పోల్చుకుంటే ఫలితాలు తారుమారయ్యాయి. కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం కొనసాగింది. నూతనంగా పార్టీలో చేరిన కాంగ్రెస్ నాయకులు ఓటర్లను ప్రభావితం చేయడంలో సక్సెస్ అయ్యారు. రెండో వార్డు బీఆర్ఎస్ నుంచి ప్రాతినిధ్యం వహించిన టీఎన్ శ్రీనివాస్ బీఆర్ఎస్ వైపు ఓటర్లను మళ్లించుకోలేకపోయారు. సుమారు నాలుగు వేల పైచిలుకు మెజార్టీని కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంది. ఈవీఎంల వారీగా జాబితా వస్తే ఖచ్చితమైన మెజార్టీపై స్పష్టత రానుంది. మూడో వార్డులో బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ మధ్య హోరాహోరీగా పోటీ నెలకొంది. అన్ని చోట్ల కాంగ్రెస్ భారీ మెజార్టీ దిశగా పయనించగా మూడో వార్డులో మాత్రం ఐదు వందల లోపు మాత్రమే స్వల్ప మెజార్టీని కాంగ్రెస్ దక్కించుకోగలిగినట్లు తెలుస్తుంది. బోర్డు బీఆర్ఎస్ మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ ప్రభావం ఎక్కువగా కనిపించింది. నాలుగో వార్డు విషయానికి వస్తే కేవలం పదిహేను బూత్లలో అతి చిన్న వార్డుగా ఉంది. నాలుగో వార్డు నుంచి బీజేపీ అనూహ్య రీతిలో పుంజుకుంది. బీఆర్ఎస్ను వెనక్కి తొక్కి బీజేపీ రెండో స్థానంలో ఎగబాకింది. బీఆర్ఎస్ నాయకులు కానీ బోర్డు మాజీ సభ్యురాలు నల్లి కిరణ్ ప్రభావం కానీ ఓటర్లపై ఎక్కడా చూపించలేదు. కాంగ్రెస్ మెజార్టీని కొనసాగిస్తూ వచ్చింది. సుమారు ఐదు వందల లోపు మెజార్టీ మాత్రమే కాంగ్రెస్కు దక్కినట్లు తెలుస్తుంది. ఐదో వార్డు విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీ మరింతగా వెనుకబడి మూడో స్థానానికి పరిమితమైంది. కాంగ్రెస్ బీజేపీల మధ్య హోరాహోరీగా ఫలితాలు కనిపించాయి. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ప్రభావం కొట్టొచ్చినట్టుగా కనిపించింది. కాంగ్రెస్ పార్టీలో చేరిన ముగ్గురు నాయకులు కూడా అంతగా ఓటర్లపై ప్రభావం చూపలేకపోయారన్న విమర్శలున్నాయి. కేవలం కాంగ్రెస్ పార్టీకి రెండు వందల లోపు మెజార్టీ మాత్రమే దక్కినట్లు లెక్కలు చెప్తున్నాయి. బూతుల వారీగా జాబితా వస్తే గానీ ఖచ్చితమైన లెక్క తేలనుంది. ఆరో వార్డు విషయానికి వస్తే బీజేపీ హవా కొనసాగింది. బీజేపీ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు భానుక నర్మదా మల్లికార్జున్ ప్రభావం ఎక్కువగా కనిపించింది. అన్ని వార్డులలో కాంగ్రెస్ మెజార్టీని దక్కించుకోగా ఆరో వార్డులో మాత్రం చతికిలపడింది. సుమారు పద్నాలుగు వందల పైచిలుకు ఓట్ల మెజార్టీని బీజేపీకి తీసుకురావడంలో భానుక మల్లికార్జున్ సక్సెస్ అయ్యారు. ఆరో వార్డు పరిధిలో నూట ఇరవై మూడు నుంచి నూట నలభై తొమ్మిది వరకు ఇరవై ఆరు బూతులున్నాయి. అడిషనల్ గా మరో బూత్ ఉంది. కొన్ని ఐదో వార్డు పరిధిలో జరిగిన రౌండింగ్లో లెక్కింపుకు రాగా మరికొన్ని ఏడో వార్డు కౌంటింగ్లో లెక్కింపుకు వచ్చాయి. దీంతో బీజేపీకి వచ్చిన స్పష్టమైన మెజార్టీని భానుకా మల్లికార్జున్ అంచనా వేస్తున్నారు. ఎంపీ ఎన్నికలకు భారీ మెజార్టీ ఆరో వార్డు నుంచి దక్కడంతో ఎమ్మెల్యే ఎన్నికకు కూడా అదే స్థాయిలో మెజార్టీ దక్కుతుందన్న ధీమాను మల్లికార్జున్ ఉన్నారు. బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ ప్రభావం ఓటర్లపై అంతగా కనిపించలేదు. మూడో స్థానంలో బీఆర్ఎస్ నిలిచింది. కాంగ్రెస్ పై బీజేపీ ఆధిపత్యాన్ని సాధించి తన బలాన్ని భానుకా నర్మదా మల్లికార్జున్ నిరూపించుకోగలిగారు.
ఏడో వార్డు విషయానికి వస్తే పదకొండో రౌండ్ నుంచి పన్నెండు, పదమూడవ రౌండ్ వరకు ఏడో వార్డుకు చెందిన ఈవీఎం మిషన్ల కౌంటింగ్ కొనసాగింది. కొన్ని ఆరో వార్డుకు చెందిన ఈవీఎంలు కాగా మరికొన్ని ఎనిమిదో వార్డుకు చెందిన ఈవీఎంలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ సుమారు రెండు వేల పైచిలుకు మెజార్టీ తెచ్చుకోగలిగింది. బీజేపీ సైతం గట్టి పోటీనిచ్చింది. బోర్డు బీఆర్ఎస్ మాజీ సభ్యులు పారసాని శ్యామ్ కుమార్ భాగ్యశ్రీలు అనుకున్నంతగా ఓటర్లపై ప్రభావితం చేయలేకపోయారన్న చర్చ కొనసాగుతుంది. కొత్తగా కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులతో పాటు సీనియర్ నాయకుల పనితనంతో కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యం దక్కిందన్న సంతోషంతో పలువురు నాయకులున్నారు. ఎనిమిదో వార్డు విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం కొనసాగింది. బీజేపీ బీఆర్ఎస్ల మధ్య పోటీ కనిపించింది. కాంగ్రెస్ దరిదాపుల్లో కూడా బీఆర్ఎస్ బీజేపీలు అందుకోలేకపోయారు. సుమారు నాలుగు వేల పైచిలుకు ఓట్ల మెజార్టీని కాంగ్రెస్ పార్టీ దక్కించుకున్నట్లు తెలుస్తుంది. ఈవీఎంల వారీగా పడిన లెక్క తెలితే ఖచ్చితమైన మెజార్టీ తేలనుంది. ఎనిమిదో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులకు శ్రమకు తగ్గ ఫలితం దక్కిందన్న సంతోషంతో ఉన్నారు. బోర్డు బీఆర్ఎస్ మాజీ సభ్యుడు లోకనాథం ప్రభావం ఓటర్లపై అంతగా కనిపించలేదు. భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ వార్డులో దూసుకుపోయింది. అన్ని వార్డులు ఒకలా ఉంటే మోండా డివిజన్లో మాత్రం కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ వార్డు బీజేపీ నాయకులు సత్తా చాటారు. పదిహేనో రౌండ్ నుంచి పదిహేడవ రౌండ్ వరకు మోండా డివిజన్ లెక్కింపు కొనసాగింది. ప్రతి రౌండ్లో కూడా కాంగ్రెస్ పై బీజేపీ ఆధిపత్యాన్ని కొనసాగించింది. కాంగ్రెస్ పార్టీలో మోండా డివిజన్ నుండి చేరికలు జరిగినప్పటికీ అంతగా వారి ప్రభావం కనిపించలేదు. మోండా డివిజన్లో ఓ కీలకమైన నాయకులుగా ఉన్న ఓ నేత ఒంటి చేత్తో గెలిపిస్తామని కొందరు ప్రగల్భాలు పలికినప్పటికీ వారి పాచికలు ఎక్కడ పారలేదు. ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే మోండా డివిజన్ నుండి ప్రాతినిధ్యం వహించిన ఆకల రూప హరికృష్ణ ఘోరంగా విఫలమయ్యారు. మూడో స్థానంలో నిలవడంతో పాటు రెండో స్థానంలో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి దరిదాపుల్లో కూడా బీఆర్ఎస్ కనిపించలేదు. బీఆర్ఎస్ ఐదు వేల పైచిలుకు ఓట్లను తెచ్చుకోగా కాంగ్రెస్ ఏడు వేల ఎనిమిది వందల పైచిలుకు ఓట్లు తెచ్చుకోగలిగింది. బీజేపీకి తొమ్మిది వేల పైచిలుకు ఓట్లు పడ్డాయి. మొత్తానికి కొన్ని వార్డులలో బీజేపీ గట్టి పోటీ ఇవ్వగా మరికొన్ని వార్డులలో కాంగ్రెస్ భారీ మెజార్టీ దక్కించుకోవడంతో పదమూడు వేల పైచిలుకు ఓట్లతో విజయం సాధించుకోగలిగారు. బీఆర్ఎస్ బోర్డు మాజీ సభ్యులు గెలిపిస్తారన్న నమ్మకంతో బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత ఉన్నప్పటికీ ఘోరంగా విఫలం కావడంతో నివేదితకు ఓటమి తప్పలేదు. బీజేపీ వార్డు నాయకుల కృషి, పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ ప్రభావంతో బీజేపీ సైతం గట్టి పోటీనిచ్చింది. కాంగ్రెస్ పార్టీలో చేరిన కొందరు నాయకుల కృషి పట్టుదలతో మెజార్టీ వైపు దూసుకెళ్లగా మరికొంతమంది నాయకులు ఏమాత్రం ప్రభావితం చేయలేకపోయారు. అయితే ఈ ఫలితాలు కేవలం అంచనాప్రాయంగా మాత్రమే విశ్లేషించడం జరిగింది. బూతుల వారీగా ఈవీఎంల లెక్కింపు ఫలితాలను అధికారులు అధికారికంగా వెల్లడిస్తే ఖచ్చితమైన వివరాలతో మరోసారి మీ ముందుకొస్తాం. డైనమిక్ నాయకుడు, అందరి మంచి కోరుకునే నేత, రాష్ట్ర అభివృద్ధి కొరకు పరితపించే నాయకుడు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అఖండ విజయాన్ని అందించిన మల్కాజ్గిరి పార్లమెంట్ ఓటర్లకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి గారికి అభినందనలు. ఎస్కేఆర్ టీం సభ్యులు రెండో వార్డు. భారీ మేజర్తో కంటోన్మెంట్ గడ్డపై విజయకేతనం ఎగరవేసిన కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. శ్రీ గణేష్ గెలుపు కొరకు పనిచేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అభినందనలు. భారీ మెజార్టీని అందించిన కంటోన్మెంట్ ప్రజలకు కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలుపుతున్న వారు సాయికుమార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సంఘం హర్జనబస్తీ నాలుగో వార్డు అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి రాకేష్, సభ్యులు నవీన్, ప్రమోద్, రాజేందర్, బాబురావు, ధనంజయ్, శేఖర్, రుకేష్, గోవింద్, వెంకట్, రాజేష్.
స్నేహితుడి గెలుపుతో ఆయన ఆనందం అంతా ఇంత కాదు. కాలుగాయాన్ని సైతం లెక్క చేయకుండా స్నేహితుడిని గెలిపించుకోవాలన్న పట్టుదలతో పనిచేసి అఖండ విజయాన్ని సాధించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్కు భారీ మెజార్టీని అందించడం కొరకు పాటుపడిన ఆ నాయకుడు తన స్నేహితుని గెలుపుతో సంబరాల్లో మునిగి తేలారు. చౌరస్తాలలో బాణాసంచా కాలుస్తూ స్వీట్లు పంచిపెడుతూ సంబరాలు చేశారు. ఇంతకీ ఎవరా నేత, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? Watch the story. Cantonment board మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డికి బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ సన్నిహితుడు. ఇద్దరి మధ్య స్నేహబంధం ఉంది. మంచి స్నేహితులుగా ఈటల రాజేందర్, సదాకేశ్వరరెడ్డిలు ఉన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పర్యటించాలంటే చాలు సదాకేశ్వరరెడ్డి నివాసానికి ఈటల రాజేందర్ తన అనుచర వర్గంతో కలిసి వస్తుంటారు. వ్యాపారంలో సైతం ఇద్దరి మధ్య మంచి సంబంధాలున్నాయి. నాటి ఉద్యమం రోజు నుంచి నేటి వరకు వారి ఎంతో ఆప్యాయంగా కలిసిమెలిసి ఉంటున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థికి ఈటల రాజేందర్ ఎన్నికల బరిలో నిలిచారు. సదాకేశ్వరరెడ్డి కాలుకు గాయం కావడంతో ఇంటి వద్దే విశ్రాంతి తీసుకుంటూ వచ్చారు. పార్లమెంట్ ఎన్నికలు రావడంతో తన స్నేహితుడు ఎన్నికల బరిలో నిలవడంతో సదాకేశ్వరరెడ్డి స్నేహితుని కొరకు పరితపించిపోయారు. కాలి గాయాన్ని సైతం లెక్క చేయకుండా కంటోన్మెంట్ బీజేపీ బాధ్యతలను తన భుజస్కంధాలపై వేసుకున్నారు. కంటోన్మెంట్లో బీజేపీలో కొనసాగుతున్న వర్గపోరుతో పార్టీ నేతల మధ్య విభేదాలు ఉండడంతో వారిని ఒక్కటి చేసి ఈటల రాజేందర్ గెలుపు కొరకు పనిచేసేలా ప్రోత్సహించారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా వార్డుల వారీగా ఈటల రాజేందర్ గెలుపు కొరకు సదాకేశ్వరరెడ్డి కృషి చేశారు. ఎన్నికల ఫలితాలతో సైతం కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి భారీ మెజార్టీని ఈటల రాజేందర్కు రావడంతో ఈటల రాజేందర్ గెలుపు కొరకు పనిచేసిన పార్టీ శ్రేణులకు కేశవరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
చాలా సంతోషంగా ఉన్నాము. కంటోన్మెంట్ నుంచి బీజేపీ పార్టీకి మంచి మెజార్టీ ఇచ్చి ఈటల రాజేందర్ గారిని గెలిపించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఈ యొక్క గెలుపు ప్రజల గెలుపు. ఇంతమంది ప్రజలు ఇన్ని లక్షల ఓట్లతోని ఇన్ని లక్షల ఓట్ల మెజార్టీ ఇచ్చి అత్యంత మెజార్టీ తెలంగాణ రాష్ట్రంలోనూ మొట్టమొదటి హయ్యెస్ట్ మెజార్టీ బీజేపీ పార్టీకి ఇచ్చిన ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో బుధవారం బీజేపీ శ్రేణులతో కలిసి సంబరాలను సదాకేశ్వరరెడ్డి నిర్వహించారు. అన్నానగర్ చౌరస్తా తెలంగాణ తల్లి విగ్రహం వద్ద బాణసంచా కాల్చి సంబరాలు చేశారు. స్వీట్లు పంచుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అనంతరం రెండో వార్డు రసూల్పుర కందల్ చౌరస్తాలో పెద్ద ఎత్తున ధూమ్ధాం నిర్వహించారు. దారి పొడవునా టపాసులు కాలుస్తూ స్వీట్లు పంచిపెడుతూ సదాకేశ్వరరెడ్డి సంబరాలు చేశారు. పార్టీ శ్రేణులు సైతం ఆనందోత్సవాలతో మునిగి తేలుతూ వేడుకలు అట్టహాసంగా జరుపుకున్నారు. ఈటల రాజేందర్ గెలుపుతో కంటోన్మెంట్ అభివృద్ధి పథంలో దూసుకుపోతుందన్న ధీమాను సదాకేశ్వరరెడ్డి వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన సంక్షేమ పథకాలు కంటోన్మెంట్ ప్రజలకు అందేలా చూస్తామని సదాకేశ్వరరెడ్డి తెలిపారు. ఈటల రాజేందర్ గెలుపు కొరకు పాటుపడిన పార్టీ శ్రేణులు నృత్యాలు చేస్తూ సంబరాల్లో మునిగి తేలారు.
జనతా పార్టీ యొక్క మెజార్టీ ఇంత పెద్దగా మల్కాజ్గిరి ఇచ్చిందంటే మరి మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ కూడా ఇండియాలో పెద్ద కాన్స్టిట్యున్సీ కాబట్టి మరి ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చి మరి రాజేందర్ గారిని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు, అదేవిధంగా ఓటర్లకు, అదేవిధంగా ఇక్కడ పనిచేసిన నాయకులకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే.
ఎమ్మెల్యేగా ఈటల రాజేందర్ ఓడిపోయినా పార్లమెంట్ అభ్యర్థిగా ఈటల రాజేందర్ భారీ మేజర్తో గెలుపొందారు. తన నియోజకవర్గంలో ఓటర్లను సైతం ప్రభావితం చేసి బీజేపీ నాయకులు వార్డుల వారీగా కష్టపడి ఈటల రాజేందర్ గెలుపులో కీలక పాత్ర పోషించారు. స్నేహితుడి గెలుపుతో కంటోన్మెంట్ క్రెడిట్ను సదాకేశ్వరరెడ్డి దక్కించుకున్నారు. సంబరాలను సైతం అదే స్థాయిలో నిర్వహించే స్నేహితునిపై ఉన్న అభిమానాన్ని కేశవరెడ్డి చాటుకున్నారు.
మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో లక్షల మెజార్టీతో గెలుపొందిన బీజేపీ పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈటల రాజేందర్ గెలుపు కొరకు అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి గారికి, ఆయన టీం సభ్యులకు అభినందనలు. ఎస్కేఆర్ టీం సభ్యులు కంటోన్మెంట్. పక్కా ప్రణాళిక విజయానికి నాంది పలికింది. పార్టీ శ్రేణుల కృషి ఫలించింది. పోలింగ్లో కీలక పాత్ర పోషించి ఓటర్లను చైతన్యపరుస్తూ ఓటింగ్ శాతాన్ని పెంచడంలో విజయం సాధించారు. అభ్యర్థి గెలుపులో పోలింగ్ ఏజెంట్ల పాత్ర కీలకంగా ఉంటుంది. ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఏజెంట్లకు సరైన సమయంలో శిక్షణ అందించి ఓటర్లను పోలింగ్ సెంటర్కు వచ్చేలా చేసిన వారి కృషి ప్రశంసనీయంగా నిలిచింది. పోలింగ్ ఏజెంట్లతో పాటు కౌంటింగ్ ఏజెంట్లకు Congress chief election agent Badrinath Yadav కృతజ్ఞతలు తెలిపారు.
రాత్రి అనక పగలనక ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేసుకుంటూ పార్టీ శ్రేణులకు అందరికి కూడా వాళ్ళకు శిక్షణిస్తూ ఖచ్చితంగా ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా ఈ విజయంలో కీలక పాత్ర పోషించారు పోలింగ్ ఏజెంట్లు, కౌంటింగ్ ఏజెంట్లు. అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
కంటోన్మెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన వారిలో బద్రీనాథ్ యాదవ్ ఒకరు. ఆయనలో ఉన్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని కంటోన్మెంట్ ఉప ఎన్నిక కాంగ్రెస్ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా బద్రీనాథ్ యాదవ్ కు బాధ్యతలు అప్పగించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని రెండు వందల ముప్పై రెండు పోలింగ్ బూత్ వివరాలను బద్రీనాథ్ యాదవ్ పర్యవేక్షించారు. ఎన్నికల సమయంలో పలుసార్లు ఏజెంట్లకు పలు సలహాలు సూచనలు అందిస్తూ పోలింగ్ సెంటర్ వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. అంతేకాకుండా ఓటింగ్ శాతం పెంచేలా ఎప్పటికప్పుడు ఓటింగ్ సరళిని పరిశీలిస్తూ ఓటర్లను చైతన్యపరచడంలో పోలింగ్ ఏజెంట్లు కీలక పాత్ర పోషించారు.
కంటోన్మెంట్ ప్రజలు ఈ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించినందుకు, వాళ్ళు ఇచ్చిన ఈ ఘన విజయానికి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ
చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా వ్యవహరించిన బద్రీనాథ్ యాదవ్ కౌంటింగ్ బాధ్యతలను సైతం స్వీకరించి విజయవంతంగా పూర్తి చేశారు. పకడ్బందీగా పక్కా ప్రణాళికలతో ముందుకు సాగడంతోనే ఎటువంటి లోటుపాట్లు లేకుండా విజయవంతంగా పూర్తి చేయడం జరిగిందని బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. శ్రీ గణేష్ గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన పోలింగ్ ఏజెంట్లు, కౌంటింగ్ ఏజెంట్లకు బద్రీనాథ్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. అందరి సమిష్టి కృషితోనే శ్రీ గణేష్ భారీ మెజార్టీ విజయం సాధించగలిగారని, పోలింగ్ ఏజెంట్ల పాత్ర కీలకంగా మారిందని ఆయన అన్నారు. పలు పార్టీలలో కొనసాగిన అనుభవం బద్రీనాథ్ యాదవ్ ఉంది. గతంలో పలు పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థులను బద్రీనాథ్ యాదవ్ కీలకంగా వ్యవహరించారు. ఆయన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు సైతం కీలకమైన బాధ్యతలు అప్పగించారు. విజయవంతంగా బాధ్యతలు నిర్వహించిన బద్రీనాథ్ యాదవ్ను పలువురు అభినందించారు. Malkajgiri parliament B J P M P Etela Rajender గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈటల రాజేందర్ గెలుపు కొరకు పనిచేసిన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈటల రాజేందర్ గెలుపులో కీలకంగా వ్యవహరించిన బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి గారికి శుభాకాంక్షలు. కంటోన్మెంట్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు ఎస్కేఆర్ టీం సభ్యులు. ఆయన విజయం కోసం కష్టపడ్డారు. పార్టీ అధికారంలో లేకున్నా ఇన్నాళ్ళు పార్టీని అంటిపెట్టుకుని కష్టపడ్డారు. ఇక వారి ప్రయత్నానికి ఈసారి విజయం వారి పార్టీకి అందడంతో ఆనందంతో మునిగి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీగణేష్ను సన్మానించి అభినందనలు తెలియజేశారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీగణేష్ను పలువురు మోండా డివిజన్ సీనియర్ నాయకులు కలిసి సన్మానించారు. విజయకేతనం ఎగురవేయడంతో వారి పాత్రను కూడా శ్రీ గణేష్ అభినందించగా సన్మానాలతో శ్రీ గణేష్ నేతలు ముంచెత్తారు. గ్రేటర్ హైదరాబాద్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షుడు అల్లాడి గౌరీశంకర్ ఆధ్వర్యంలో పలువురు నేతలు శ్రీ గణేష్ సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో నందికట్టి రవి, శ్రీనివాస్, ఏసురత్నం, శివకుమార్, రమేష్ రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు.
మల్కాజ్గిరి ఎంపీగా గెలుపొందిన ఈటల రాజేందర్ను సన్మానించడంతో పాటు కంటోన్మెంట్ భారీ ఎత్తున బీజేపీ నేతలు సంబరాలు నిర్వహించారు. బీజేపీ నాయకుడు విజయరామరాజు ఆధ్వర్యంలో కంటోన్మెంట్ బాణాసంచా కాల్చి సంబరాలు నిర్వహించడంతో పాటు స్వీట్లు పంచుతూ సంబరాలు నిర్వహించారు. అనంతరం ఈటల రాజేందర్ను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేయగా తన గెలుపు కోసం కష్టపడ్డ విజయరామరాజుతో పాటు పలువురు నేతలను ఎంపీ ఈటల రాజేందర్ అభినందించారు. కార్యక్రమంలో రాంబాబు, రమేష్, శేఖర్, వినోద్, ధీరజ్, దినేష్, రాజు, శ్రీను, జోదఫ్, రమేష్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బీజేపీ అడ్డా అని మరోసారి రుజువైందని విజయరామరాజు తెలిపారు.
At Etela Rajender Anna residence. This is B R Vijayaramaraju.
Cantonment లో శ్రీ గణేష్ గెలుపుతో సంబరాలు మునిగిపోయారు ఏడో వార్డు కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మురళీ ముదిరాజ్ ఆధ్వర్యంలో టపాసులు కాల్చి కలర్లు చల్లుకుంటే వార్డులో సంబరాలను నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ గడ్డపై విజయకేతన ఎగరవడంపై సంతోషాన్ని వ్యక్తం చేయడంతో పాటు కంటోన్మెంట్ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమంటూ మురళీ ముదిరాజ్ తెలియజేశారు. ఏడో వార్డులో భారీ ఎత్తున కలర్లు చల్లుకుంటూ సంబరాలు నిర్వహించడంతో పాటు టపాసుల మూతతో ఆ ప్రాంతాన్ని సందడిగా మార్చారు. శ్రీ గణేష్ విజయోత్సవ సంబరాల్లో స్థానిక నాయకులు వెంకటేష్, అశోక్, మధు, రాజేష్, సుధాకర్, శివ, ఉదయ్, నగేష్, కార్తిక్, ఉత్తమన్, అనుభవ్ భారత్తో పాటు పలువురు పాల్గొన్నారు. గులాబీకి గట్టి పట్టున్న ప్రాంతంలో ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీకి మరల్చి విజయం అందించిన నాయకులంతా శ్రీ గణేష్తో కలిసి ఎమ్మెల్యేగా గెలిచినందుకు శుభాకాంక్షలు తెలుపుతూ సన్మానాలతో ముంచెత్తారు. ఉద్యమకారుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దల నరసింహ ఆధ్వర్యంలో పలువురు నాయకులు శ్రీ గణేష్ను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. వారి వంతగా కష్టపడి పనిచేయడంపై శ్రీ గణేష్ వారిని అభినందించగా తమ సహకారంతో పాటు ప్రజల ఆశీస్సులతో గెలిచిన శ్రీ గణేష్ కు కృతజ్ఞతలు తెలుపుతూ పెద్దల నరసింహ సన్మానించారు. ఐదో వార్డు నాయకుల ఆధ్వర్యంలో శ్రీ గణేష్ నివాసంలో మర్యాదపూర్వకంగా కలవడంతో పాటు శుభాకాంక్షలు తెలియజేశారు. శుభాకాంక్షలు తెలిపిన వారిలో సత్యనారాయణ, లక్ష్మణ్, గురు, యాదగిరి, బాబురావు, దశరథ్, కసింతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ గెలుపుతో ఆనందం వ్యక్తం చేయడంతో పాటు గెలుపులో కీలకంగా వ్యవహరించిన బోర్డు మాజీ వీపీ జంపనను అభినందిస్తూ ఆయన టీం సభ్యులు ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ జేపీ యువసేన సభ్యులు సంబరాలను నిర్వహించడంతో పాటు పలు వార్డుల్లో కీలకంగా వ్యవహరించిన తమ అధినేతను ఘనంగా శాల్వకప్పి సన్మానించారు. జంపన ప్రతాప్ను సన్మానించిన వారిలో ముఖేష్, వరప్రసాద్, క్రాంతి, శశి, సురేష్ పవన్తో పాటు పలువురున్నారు. ముదిరాజ్ బిడ్డకు వెంట ఉండి కంటోన్మెంట్లో ముదిరాజ్ నాయకుడిగా తన వంతు సహకారం అందించడంతో పాటు ప్రచారం నాటి నుంచి గెలుపు అందుకునే వరకు కృషి చేసిన పిట్ల నగేష్ ముదిరాజ్ ఎంపీగా ఈటల రాజేందర్ గెలుపుతో సంబరాల్లో మునిగిపోయారు. ఎన్నికల కౌంటింగ్లో ఈటల రాజేందర్ వెంట పర్యటించడంతో పాటు రౌండ్ రౌండ్కు ఫలితాలను ఆయనతో కలిసి భారీ స్క్రీన్ పై వీక్షిస్తూ రౌండ్ రౌండ్కు పెరుగుతున్న మెజార్టీతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇక భారీ మెజార్టీతో ఈటల రాజేందర్ గెలుపుతో ఆయనను పిట్ల నగేష్ సన్మానించడంతో పాటు జ్ఞాపకంలో అందజేశారు. సీటు ప్రకటన వచ్చిన నాటి నుంచి గెలిచే వరకు వెంటుండి అన్ని వ్యవహారాల్లో సహాయ సహకారాలను అందించినందుకు పిట్ల నగేష్ ను ఈటల రాజేందర్ అభినందించారు. శ్రీ గణేష్ గెలుపుతో కాంగ్రెస్ పార్టీ నాయకులంతా సంబరాల్లో మునిగి తేలారు. ఎన్నికల ప్రచారంలో జోరుగా పాల్గొని ఆయన గెలుపు కొరకు కృషి చేసిన పార్టీ శ్రేణులు శ్రీ గణేష్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. యూత్ నాయకుడు ఆది సందీప్ యాదవ్ ఆధ్వర్యంలో ఆయన టీం సభ్యులు శ్రీ గణేష్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మారడపల్లి కిట్టు యాదవ్ను కలిసి సెలవుతో సత్కరించి అభినందనలు తెలిపారు.
ఈటల రాజేందర్ గెలుపుతో బీజేపీ నాయకులు సంబరాలు నిర్వహించుకున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు బీజేపీ అధ్యక్షుడు మాదారపు అశోక్ ఆధ్వర్యంలో రసూల్పురాలో కేక్ కట్ చేసి టపాసులు కాలుస్తూ ఆనందోత్సవాలతో మునిగి తేలారు. మరోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీని గెలిపించడంతో దేశ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో చిట్టిబాబు, కిరణ్, శ్యామ్, జగన్, మమత, జై యాదవ్, ప్రశాంత్, నగేష్, పరశురాం, శేఖర్, ఆనంద్, భీమయ్య, వర్మ, శివ, ప్రభు, సాయి, అభిలాష్ తదితరులు పాల్గొన్నారు. బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.